Friends, welcome back to my channel. ఇంట్లో కూరలు ఏం లేనప్పుడు టమాటా రైస్ చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. కడాయిలో కొంచెం ఆయిల్ తీసుకొని అందులో ఇలాచి, బిర్యానీ పువ్వు, కొంచెం సాజీరా, కొంచెం లవంగాలు వేసుకోవాలి. అవి ఫ్రై అయినాక ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్నాక పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, పుదీనా కొంచెం బాగా వేగాక ఆనియన్స్ వేగడానికి కొంచెం సాల్ట్ వేసుకుందాం. అలాగైతే తొందరగా వేగుతాయి ఆనియన్స్. ఆనియన్స్ వేగాక దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ వేగాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాక ఒక మూడు కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి. బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది రైస్కి బాగా. కాసేపు మూత పెట్టుకోవాలి టమాటాలు వేగడానికి. టమాటా వేగాక కొంచెం పసుపు, కొంచెం కారం, పచ్చిమిర్చి వేసాం కదా, కొంచెం చూసుకొని వేసుకోండి కారం. వేగడానికి వేసే సాల్ట్ కొంచెం కొంచెం సాల్ట్ వేసుకోండి. కొంచెం గరం మసాలా, కొంచెం కొంచెం ధనియాల పొడి. ముందే రైస్ అయితే వండి పెట్టుకున్నాను, ఇది అందులో వేసుకోవడం అంతే. రైస్ అయితే వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి, మిక్స్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. ఇంట్లో ఏ కూరగాయలు ఏం లేనప్పుడు టమాటాలు ఉంటే, ఆనియన్ ఉంటే సరిపోతుంది. చాలా టేస్ట్ ఉంటుంది, బిర్యానీలా ఉంటుంది, తినేయచ్చు. టమాటా రైస్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఎంతో చాలా టేస్ట్గా ఉంటుంది.